నా పేరు వచ్చి విజయ్ కుమార్ సార్. మాది ఉమ్మ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా ఇప్పుడు ప్రజెంట్గా. అయితే సార్ నా విట్నెస్ ఏంటంటే చాలా అద్భుతమైనటువంటి ఒక వండర్ఫుల్ రిజల్ట్, ఇప్పటివరకు మీరు కని విని ఎరగనటువంటి ఒక అద్భుతమైన రిజల్ట్ తీసుకోవడం జరిగింది సార్. నా మిస్సెస్ పేరు విజయలక్ష్మి. ఆమె she about fifty two years old sir. ఆమె చిన్నప్పటి నుండి జెనెటికల్ ప్రాబ్లంతో బాధపడతా ఉన్నది. అది మాకు రీసెంట్ సిక్స్ మంత్స్ వరకు కూడా తెలియలేదు. అది తనకు జెనెటికల్ డిసార్డర్ ఉన్న సంగతి మాకు ఇదివరకు తెలియదు సార్. అయితే జూన్ నెలలో చిన్నప్పటి నుండి చాలా సిక్కు వీక్ ఉండేది, కానీ ఈ మధ్యలో ఇంకా చాలా బలహీనమైనప్పుడు టెస్ట్ చేయించినప్పుడు తెలిసింది సార్, టిఎస్హెచ్ అంటే thalassemia, sickle cell and haemophilia అనే ఒక డిసార్డర్ సార్. తన బ్లడ్ లో జెనెటికల్ డిసార్డర్, పుట్టుకతో వచ్చేటువంటి జన్యుపరమైనటువంటి ఆ ఆ సమస్యతో బాధపడుతుంది. అది రిపోర్ట్ ద్వారా మనకు బయటకు వచ్చింది సార్. ఈ ఈ రిపోర్ట్ రాకన్నా ముందు సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలు మా నైన్టీన్ నైన్టీ నైన్లో మా మ్యారేజ్ అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు సుమారు ఒక నలభై యాభై లక్షల ఖర్చు పెట్టుంటాను సార్ ఈజీగాను. తన ఆరోగ్యపరమైన విషయంలో తనకు ఆరోగ్యాన్ని పొందుకోవడానికి సుమారుగా అన్ని లక్షలు ఖర్చు పెట్టినా కానీ దానికి ఫలితము ఏమి లేకుండా పోయింది. అయితే చివరిగా తను కంప్లీట్గా బెడ్కే అంకితమై ఒక టూ మంత్స్ బెడ్ నుంచి పైకి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు తను తను జాబ్ చేస్తూ ఉండే సార్. జాబ్కి వెళ్ళినా కానీ వెంటనే అక్కడ డ్యూటీ టైంలో కింద పడిపోతూ ఉండేది, నీరసం అయిపోయి చాలా వీక్ అయిపోతూ ఉండేది. అయితే మా ఫ్యామిలీ డాక్టర్ గారు కూడా తను కూడా మరి అన్ని పరిశోధించి పర్యవేక్షించి తనకు ఏ రకమైన మరి ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి తను తను కూడా ఎంతగానో ఆలోచన చేసినప్పుడు తనకు కూడా ఏమి అంతు చిక్కని స్థితిలో ఉన్నప్పుడు కూడా మరి జ్వరం ఎందుకు వస్తుంది, టైఫాయిడ్ ఎందుకు వస్తుంది రెగ్యులర్ అని చెప్పేసి అని టెస్ట్ చేయించినప్పుడు సార్ అది అందులో sickle cell sickle cell disease అని ఒక రిపోర్ట్ వచ్చింది సార్. అది అది డిఎన్ఏ పరమైనటువంటి డిఎన్ఏలో ఉన్నటువంటి జన్యుపరమైన లోపం. అది తల్లి నుండి కానీ తాత నుండి కానీ సంక్రమించేటువంటి ఒక జన్యుపరమైన లోపంతో తను ఇన్ని నాళ్ళు బాధపడతా ఉండింది. ఆ రిజల్ట్ వచ్చిన వచ్చిన పిమ్మట వెంటనే మేము హెమటాలజిస్ట్ హైదరాబాద్లో వారిని కలవడం జరిగింది. జరిగితే దీనికి ఎలాంటి చికిత్స లేదు సార్. ఈ డిఎన్ఏలో ఏమాత్రం కూడా మార్పు చేయలేము, కాకపోతే నివారణ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టు ఏంటంటే దీ దీనికి ఉన్నటువంటి ఒకటే ఒక సొల్యూషన్ ఏంటంటే రక్త మార్పిడి. శరీరంలోని రక్తం అంతా బయటికి తీసేసి దాన్ని క్లీన్ చేసి సెలైన్ వాష్ అంటారు సార్, దాన్ని మారు రక్తం అంతా శుద్ధి చేసి మళ్ళీ ఎక్కిస్తారు. ఈ సికిల్ సెల్ అనే వ్యవస్థ ఎలా పనిచేస్తుంటే మన బాడీలో ఉన్నటువంటి కోటాను కోట్ల ఎర్ర రక్త కణాల సమూహములో ఈ రక్త కణమును బ్రేక్ చేస్తూ ఉంటది. ఈ రక్త కణము నాలుగు ముక్కలుగా విడిపోయి సికిల్ అంటే కొడవలి, కొడవలి ఆకారంలో ఉండి మంచిగా జీవంతో ఉన్నటువంటి ఎర్ర రక్త కణములను ఈ నరాల గుండా ప్రవహించకుండా అడ్డుపడి బాడీలో తద్వారా ఆక్సిజన్ కానీ, హిమోగ్లోబిన్ కానీ, ఐరన్ కానీ, ఫెరిటిన్ కానీ అనేటువంటి ఈ విటమిన్స్, పోషకాలన్నిటి కూడా ఈ ఎర్ర రక్త కణాలకు అందకుండా చేసినప్పుడు బాడీ అంతా కూడా నిర్వీర్యమైపోయి బాడీలోని ప్రతి అవయవం కూడా అరవై ఎనిమిది అవయవాలు కూడా అన్ని కూడా నిర్వీర్యమైపోయి వాటి యొక్క పనితీరును కనపరచినప్పుడు అనేక రకాలైనటువంటి సమస్యలు, రోగములతో మరి బాధపడుతూ ఉంటుంది శరీరం అంతా కూడా. ఇదే పరిస్థితి నా భార్యకు జరిగింది సార్. అయితే ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఆ మా బావగారు అంటే ఎంఎన్ రవికుమార్ గారు నా అప్లైనరు, వారు ఒక దినము ఇంటికి వచ్చి నాకు ఈ ఒక క్యూర్ సెల్ని వారు పరిచయం చేసినారు సార్. చేస్తే నేను అన్నాను అప్పటికే బావగారు ఎన్నో ప్రయత్నాలు చేసినాను, నేనే తన కొరకు సుమారు ఒక నలభై కంపెనీలో జాయిన్ అయిపోయి తీసుకున్న ప్రోడక్ట్ లేదు, వాడనటువంటి ఆ న్యూట్రిషన్ లేదు, కాబట్టి నేను దీన్ని కూడా నేను ఎలాగ నమ్ముతానని చెప్పేసి అన్నప్పుడు ఆయన అన్నారు. ఏమన్నారంటే, నువ్వు అన్ని వాడినావు కదా, ఒక్కసారి దయచేసి నా మాట విని, నేను బాగైపోయినాను కాబట్టి నా చుట్టూ ఉన్నవారు చాలా బాగైపోయినారు కాబట్టి ఒకసారి డబ్బును మీరు లెక్క చేయకుండా ఒకసారి తీసుకుని వాడండి, మా చెల్లి బాగైపోతుందని చెప్పేసి తను తనకు తను నాకు మరి సజెస్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా నేను అంటే మంచి మనసుతో కాకుండా ఒక తృణీకరించే మనసుతో నేను ఏం చేశానంటే సార్ చూద్దాంలే అనే ఒక ఒక ఆశతో వెంటనే మరి మరి ప్రోడక్ట్ తెప్పించి వాడడం జరిగింది సార్. సార్ అసలు నేనే నమ్మలేనటువంటి ఒక నిజమైన ఒక బలమైన షాక్ ఇది. ఏంటంటే తను తను వాడిన మూడు రోజుల తర్వాతనే నాలుగు రోజులు లేచి కూర్చున్న, తనకు తాను లేచి కూర్చున్నా సార్. కూర్చున్నది తనకు తాను సిద్ధపడి తను తాను ఆహారం తీసుకుంది, ఇడ్లీ వడ తిన్నది రోజు. అప్పటి వరకు మేము ప్రతిరోజు కూడా లెవెన్ లెవెన్ థర్టీ వరకు లేపితే కానీ బలవంతంగా లేచేది కాదు. బెడ్కే అంకితం అయిపోయి ఎలాంటి పరిస్థితుల్లో కూడా జీవంతో ఉండదేమో, ఇంకా ఇంకా వారం పది రోజులు తను చనిపోతుంది అని చెప్పేసి ఒక డెసిషన్లో మేము ఉన్నప్పుడు నా మరి సార్ మరి రవికుమార్ గారు మాకు వచ్చి ఈ ప్రోడక్ట్ మరి మాకు పరిచయం చేసినప్పుడే ఆ పరిచయం అయిన తర్వాత మరి మూడు రోజులు తీసుకున్న నాలుగు రోజులు తనకు తాను లేచి కూర్చుంది సార్. సార్ నమ్మరు, ఐదో రోజు నుండి నేను డ్యూటీకి వెళ్తానని చెప్పేసి అని ఒక నిర్ణయంతో అన్నప్పుడు మేము షాక్ అయిపోయినాం అసలు. మేము తను తిట్టినాము, ఏ విధంగా డ్యూటీకి వెళ్తామని చెప్పేసి అన్నప్పుడు తను అన్నది ఖచ్చితంగా నేను డ్యూటీకి వెళ్ళాలి, నేను బాగున్నాను అని చెప్పేసి అని చెప్ప చెప్పడం జరిగింది సార్. సార్ ఆ దినం గురించి మొదలుపెట్టి సార్ ఈ దినం వరకు నా తను మరి ఎప్పుడు కూడా నేను ఆరోగ్యంగా లేను, నేను పడుకుంటానని చెప్పేసి నీరసంగా ఉన్నట్టు పరిస్థితి లేదు సార్. మళ్ళీ చాలా రకాల టెస్టులు చేసినాం సార్. చేస్తే అన్ని కూడా హెమోగ్లోబిన్ సిక్స్ సెవెన్ పర్సెంటేజ్ చాలా లో ఉంటుంది. హెచ్బి అంతా కూడా ఇప్పుడు థర్టీన్ పాయింట్ చిల్లర వచ్చింది సార్. ఈ సికిల్ సెల్ అనే వ్యవస్థ డిఎన్ఏలో ఉంది సార్. డిఎన్ఏ రిపోర్ట్ కూడా చేసినాము, రిపోర్ట్లో ఉంది. కాకపోతే ఫెరిటిన్ ఫెరిటిన్ ఐరన్ కానీ సాచురేషన్ కానీ four point only four point five సాచురేషన్తో తను ఆ స్థితిలో బాధపడింది. ఇప్పుడు చక్కటి సాచురేషన్తో చక్కటి ఐరన్ ఆ బాడీలో వచ్చింది సార్. హిమోగ్లోబిన్ పెరిగింది సార్. ప్లేట్లెట్ కౌంట్ తన ఆరోగ్యం లేనప్పుడు seven lakhs seven lakhs body platelet seven lakhs platelet count. తర్వాత మళ్ళీ డబ్ల్యూబీసీ కౌంట్ అంతా కూడా eighteen twenty twenty four thousand వరకు రీచ్ అయిపోయిన మరి అనేక రకాలైనటువంటి ఇన్ఫెక్షన్తో బాధపడింది సార్. సార్ ఇప్పుడైతే వండర్ఫుల్గా లేదు. జూన్ మాసం, జూన్ ఆగస్టు మాసంలో మేము ప్రారంభించినాం సార్ ఈ ప్రోడక్ట్ తీసుకోవడము సార్. దాని మూలంగా ఈ రోజు వరకు చాలా ఆరోగ్యంగా ఉంది. ఈ సికిల్ సెల్ అనే వ్యాధితో సార్ మరి తెలియని స్థితిలో చాలా మంది బాధపడుతున్నారు. ఇది చాలా మందికి ప్రేరణ అవుతుంది. చాలా మందికి ఒక జీవం ఇచ్చేది అలాగా, అంటే చనిపోయిన వ్యక్తిని సైతం తిరిగి లేపగల శక్తి మన క్యూర్ సెల్లో ఉంది సార్. ఈ రోజు నా భార్య ఆ సంతోషంగా ఉండి మా మా కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా సంతోషాన్ని కలిగజేసిందంటే కేవలము అది క్యూర్ సెల్ యొక్క మహా ప్రభావం అని చెప్పి నా తండ్రి మరి మరి నేను ఆ సంతోషపడుతున్నాను సార్. మరి ఈ ప్రోడక్ట్ మాకు పరిచయం చేసినట్టు లయన్ ప్రసాద్ గారి నుంచి మొదలు పెడితే సార్, మరి కింది వరకు ఉన్నట్టు మరి పార్థు గారు, రవి ఎంఐ రవికుమార్ గారు, వీరందరూ కూడా చేసిన కృషి వలన తను మరి సార్ మరి ఈ దినము నా భార్య సజీవంగా బ్రతికి ఉండి మరి అందరికీ ఒక ప్రేరణ కలిగించండి. అంటే క్యూర్ సెల్ ద్వారా ఏదైనా సాధ్యము, ఎలాంటి జబ్బైనా కానీ సాధ్యపరచుకోవచ్చు, మనము దాని నుండి రోగం నుండి బయటికి రావచ్చు అని చెప్పేసి అని ఆ తను ఒక నిజమైన సాక్ష్యం ఇక్కడ చూస్తున్న తను చూస్తున్న వారందరూ కూడా అసలు ఆశ్చర్యపోతున్నారు. విజయమ్మ అసలు అక్క నువ్వు ఏ, ఏ రీతిగా ఉంటివి, ఏ మరి ఏ రకంగా మారిపోయినావు అని చెప్పేసి చాలా అందరూ కూడా తను చూసి అందరూ సంతోషపడే రీతిగా ఉన్నారు సార్. దీని తర్వాత సార్ నేను కూడా చాలా మందికి ఈ ప్రోడక్ట్ పరిచయం చేసిన సార్. పెరలైజ్డ్ పర్సన్కి ఇస్తే సార్ తను లేచి నడవడం జరిగింది. ఎయిటీ ప్లస్ ఏజ్ ఉన్న అనుభవం ఉన్నటువంటి మరి ఆ పెద్ద మనిషి కూడా లేచి నడవడం జరిగింది. త్రోట్ క్యాన్సర్ ఉన్న ఎనభై రెండు ఏళ్ళ వయసున్న తనకి ఇచ్చినప్పుడు కూడా మరి తను సంవత్సర కాలం మటుకు ఏ మందులు వేసుకున్నప్పుడు కూడా తను కూడా రీసెంట్ గా ఒక వన్ మంత్ లోపలనే తనకంతా క్యూర్ కావడం జరిగింది సార్. ఇంకా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న వారు బల చాలా బలహీనంగా వారిని అందరూ కూడా మరి అందరికీ చాలా ప్రయోజనకరంగా ఉంది సార్. మరి ఇది క్యూర్ సెల్ చేసిన సంతోషము నా కుటుంబంలో ఇంత అంతగా సార్. మరి ఇది ఇదే సంతోషము అన్ని కుటుంబాల్లో కూడా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్. మరి సహాయం చేసిన మీకు అందరికీ కూడా, మరి ఈ ప్రోడక్ట్ పరిచయం చేసిన మీకు అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. జై క్యూర్ సెల్, జై సికిల్ సెల్ అనే వ్యాధి అసలు అది ఉంటుందన్న సంగతి కూడా మాకు మాకు గుర్తులేదు సార్. ఇంత మెడికల్ ఫీల్డ్ లో ఉండి కూడా నా మిస్సెస్ వచ్చి మెడికల్ ఫీల్డే మళ్ళీ అయినా కానీ ఎవరు డాక్టర్లు కూడా ఎవరు పసిగట్టలేకపోయినారు సార్. చివరికి అది ఆ రిజల్ట్ బయటికి రాగానే దాని మీద సైతం అంటే మరణించే వ్యక్తిని సైతం లేపగల శక్తి సామర్థ్యం ఈ క్యూర్ సెల్ ఉందని చెప్పేసి మేము మరి అనుభవించినాం సార్. కళ్ళారా చూస్తున్నాము, అనుభవిస్తున్నాము, చాలా సంతోషంగా కూడా ఉండగలుగుతున్నాం. మరి ఇలాంటి Sickle cell, thalassemia, haemophilia అనే వ్యాధితో బాధపడుతున్న వారు అంటే మన సమాజంలో సార్ చాలా మంది కోట్ల మంది ఉన్నారు సార్.
Yes sir.
వారందరూ కూడా ఇది ఉపయోగపడాలని చెప్పేసి అని సికిల్ సెల్ ఉన్నవారు ఏం బాధపడొద్దు అని, హీమోఫీలియా ఉన్నవారు ఏం బాధపడొద్దు అని, ఎవరు మరి ఎలాంటి జన్యుపరమైన లోపం ఉన్నా కానీ దాని నుండి బయటపడగల శక్తి, పడేయగల శక్తి క్యూర్ సెల్కి ఉందని చెప్పేసి అని ఈరోజు నిరూపణ జరిగింది సార్. నేను చాలా సంతోషంగా ఉన్నాను.